ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని ఆషాఢ నవరాత్రుల్లో 7వ రోజు సప్తమి తిథి నాడు ఉన్నటువంటి భూ వరాహదేవి యొక్క విశిష్టత పూజా విధానం చెప్పుకుందాం. భూవారాహిదేవి యొక్క పూజా విశిష్టత, పూజా విధానం విశిష్టత చెప్పుకుందాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నాగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వసస్య వికే దేవి సర్వాధార మహేశ్వరి అనేక రత్న సంభూతం భూమిదేవి నమోస్తుతే. అనేక రత్న సంభూతం భూమిదేవి నమోస్తుతే. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. ఓం ఆ ఓం ఆం గ్లౌం హూం హ్రీం క్రౌం ఏ ఏ ఆ ఓ ఏ ఏ అస్తావ ఏ ఏ అస్త్ర రూపిణి అమలవరి ఓం అమలవరి ఓం. ఆది విష్ణు వామాంకస్థిత ఆది విష్ణు వామాంకస్థిత ఆదివరాహి ఆదివరాహి మమ సకల ఆదివరాహి మమ సహ కుటుంబ సపరివారజనం రక్ష రక్ష. మమ సహ కుటుంబ సపరివారజనం రక్ష రక్ష. మమ మనోరథం మమ సకల మనోరథం కురు కురు స్వాహ. ఓం నమో భగవతే వరాహమూర్త్యే భూర్భువ స్వాహ. భూపతత్వం మే దేహి దేహి దాపయ దాపయ స్వాహ. ఈ రోజుని 7వ రోజు సప్తమి రోజుని, అంటే మనకి శరన్నవరాత్రుల్లో కూడా మనకి 7వ రోజు నుంచి ఆ సప్తమి రాత్రి గల సప్తమి నుంచి మనకి విశిష్టత సప్తమి, అష్టమి, నవమి ఈ 3 రోజుల్ని కలిపి త్రిరాత్ర దీక్షను చేసుకుంటూ ఉంటారు. అంటే 9 రోజులు చేయలేని వాళ్ళు కనీసం ఈ 3 రోజులైనా అమ్మవారిని ఆరాధించుకుంటూ ఉంటారు. త్రిరాత్ర దీక్ష ఈ రోజుని త్రిరాత్ర దీక్ష ప్రారంభమైన రోజు, అంటే చాలా విశిష్టమైన రోజు. ఈ రోజుని ఈవిడ భూ వారాహీదేవిగా మనకి దర్శనమిస్తుంది. అంటే భూ వారాహీదేవి అంచేత ఈవిడికి ఆయుధమే నాగలి, రోకలి ఇలాంటివి ఉంటాయి. అంటే భూమి అంటే మొన్న జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఏరువాక పౌర్ణమి వచ్చింది. అంటే ఆ రోజుని పనులు ప్రారంభిస్తారు. అంటే ఎదర వర్షాకాలం వస్తుంది, వర్ష ఋతువు అంటే ఇప్పుడు వర్ష ఋతువు కనుక పంటలు అవి దేదీప్యమానంగా కలగడం కోసం, దేదీప్యమానంగా పెరగడం కోసం ఇప్పుడు మనకి ఈ వారాహి దేవుని మనల్ని ఆరాధించుకుంటూ ఉంటారు. ఈ భూవారాహి దేవుని ఈ సప్తమి తిథి నాడు ఆరాధించుకుంటూ ఉంటారు. ఈవిడి ముట్టి కూడా భూమిని పెకలిస్తూ ఉంటుంది, పెకలిస్తూ ఉంటుంది. అంచేత ఆ భూమిని పెకలిస్తూ ఉంటుంది కనుక ఆ భూవారాహి దేవిని ఆరాధించినట్టయితే భూమి భూపతత్వమే దేహి దేహి దాపయ దాపయ స్వాహ. ఆది విష్ణు వామాంక స్థిత, ఆది విష్ణు యొక్క వామాంకంలో ఉంటుంది. ఆది వారాహి, ఆది వారాహి అదే భూవారాహి. ఈ భూమాత యొక్క భూవారాహి యొక్క ఆరాధన చేసినట్టయితే భూమి అమితమైన భూమిని ఇస్తుంది. ఎక్కడ ఉందో మనకి తెలియనంత భూమిని, ఎన్ని ఎకరాలు ఉన్నాయో ఎవడైనా కలిగినా ఎన్ని ఎకరాలు ఉందని అడుగుతాడు, కానీ మీకు ఎన్ని కార్లు ఉన్నాయి లేకపోతే ఎన్ని ప్లాట్లు ఉన్నాయి అని అడుగుతాడు. కామన్గా పూర్వం నుంచి కూడా ఎన్ని ఎకరాలు ఉంటాయి ఏమాత్రం అని అడుగుతారు. అంచేత నేను అనేది ఏంటంటే ఈ భూవారాహి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగినట్టయితే, మనకి భూమి విపరీతంగా ఉంటుంది. ఆ భూమి కూడా ఏదో రాజస్థాన్ ఎడారుల్లో ఇచ్చినట్టు కాదు. అందులో చెప్తున్నాడు కదా, వరాహస్వామి మూలమంత్రంలో చెప్తున్నాడు, భూర్భువ స్వాహ పంచవాయువుల యొక్క పంచభూతాల యొక్క అంటే అగ్ని, వాయువు, జలము ఇవన్నీ కలిగి ఆకాశము, ఈ పంచభూతాలు ఉన్న చోట సుక్షేత్రమైన భూమిని, మంచి భూమి ఇస్తాడు. అంచేతే కానీ ఎడారులో ఇసుకల్లో ఇచ్చి భూమి కాదు. అంచేత ఆవిడ ఇచ్చిందంటే లక్ష్మీదేవి ఆవిడే మళ్ళా వామాంక ఆది విష్ణు యొక్క వామాంకంలో అంటే ఎడమ తొడ మీద కూర్చుని ఉంటుందని కదా శాస్త్రం చెప్తుంది. అంచేత ఈవిడ్ని ఆరాధించినట్టయితే ఈ రోజుని ఏడో రోజున ఇంక 3 రోజులే ఉంది. అనవసరంగా టైం వృధా చేసుకోకుండా ఆవిడ యొక్క ఈ 3 రోజుల యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. అంచేత ఈవిని పూజ చేయడానికి <clears throat> మనం లక్ష్మీ యంత్రం, భూవారాహి ఆవిడ విష్ణు యొక్క భార్య, అంచేత లక్ష్మీ యంత్రం, అందులో లక్ష్మీ యొక్క సహస్రనామంలో శ్రీం బీజ జపసంతుష్టాయ నమః అని ఉంటుంది. ఆఖరిని శ్రీం బీజ జపసంతుష్టాయ నమః, శ్రీం బీజం జపిస్తే నేను చాలా సంతోషిస్తాను అని లక్ష్మీ సహస్రంలో క్లారిటీగా చెప్పబడింది. అంచేత ఈ భూవారాహి స్వామిని, భూవారాహి దేవుని ఆరాధించడానికి ఇలాగా శ్రీం అని చతురస్రంలో శ్రీం అని ఒక పళ్ళెంలో కానీ, పూజకు ఉపయోగించే పళ్ళెంలో కానీ, రాగి పళ్ళెంలో కానీ, లేదా ఇత్తడి పళ్ళెంలో కానీ, ఇలా చాక్ పీస్తో కానీ ముక్కుతో కానీ వేసుకుని ఇలాగా అలంకారం చేసి గంధం కుంకుమ పెట్టి అలంకారం చేసి ఈ భూవరాహి స్వామిని, భూవారాహి దేవిని ఆరాధన చేసినట్టయితే మనకి సంపూర్ణమైన భూమి, సంపూర్ణమైన ఇల్లు కానీ, ఏదైనా ఇల్లు కావాలన్నా భూమి మీదే కల్లా కట్టుకోవాలి, ఇండివిజువల్ ఇల్లు అలాంటిది కూడా ఈవిడ ఇస్తుంది. ఈవిడికి తీపి నివేదన పెట్టాలి, తీపి నివేదన పెట్టాలి. ఆవిడకి లక్ష్మీదేవి స్వరూపం అలాగా ఇలాగ ధనరాశిలో ఆవిడ ధనరాశిని అలా కురిపిస్తుంది. ఆవిడ ధనరాశిని మనకి ధనరాశిని కురిపిస్తుంది అంటే బంగారం కురిపిస్తుంది ఆవిడ. అంచేత ఈ భూవ అంటే డబ్బు ఉంటే కదా, ధనమూల మిదం జగత్ అన్నాడు, ధనమూల మిదం జగత్ అన్నాడు. ఆ ధనం కలిగినట్టయితే భూమి కావలసినంత కొనుక్కుంటాం. దానంతట అది రాదు కదా, డబ్బు కూడా కలగజేయాలి. డబ్బు కలగజేస్తే అప్పుడు భూమిని కొనుక్కోగలం. అలా ఆల్రెడీ మనకు భూమి ఉన్నట్టయితే భూమి పంటలు సరైన సమయంలో విత్తనాలు నాటిలాగా చేసి అమ్మవారు ఆ విత్తనాల మీద సరైన సమయంలో వర్షం అతివృష్టి అనావృష్టి కాకుండా సరిగ్గా మన పంటకు ఎంత సరిపడో అంత వర్షం కురిపించి అలాగ మనకి పంటను కూడా ఎక్కువ పంట పండేలాగా చేస్తుంది ఆవిడ. అంచేత ఈవిడికి ఈ పూట వారాహిదేవి, భూవారాహిదేవిని మనం ఆరాధన చేస్తాం. ఈవిడికి చెరుకు గడలంటే చాలా ప్రీతి. చెరుకు గడలంటే చాలా ప్రీతి. ఈ ఆ వరాహం చెరుకు తోటలో పడిందంటే చెరుకు తోట అయిపోయినట్టే. వరాహం చెరుకు తోటలో పడిందంటే చెరుకు తోట మొత్తం లేపేస్తుంది. అలాగా ఆవిడకి చెరుకు తోట, చెరుకు రసం అంటే చాలా ప్రీతి. అంచేత ఈవిని చెరుకు రసంతో ఈ రోజున అభిషేకం కూడా మనం చేయగలిగిన వాళ్ళు అమ్మవారికి చెరుకు రసం అభిషేకం కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా ఇలా పటికి బెల్లము, ఇలా పటికి బెల్లము తీపి నివేదన పెట్టుకుంటారు. తీపి నివేదన పెట్టుకుంటారు. తీపి నివేదన పెట్టి పటికి బెల్లం కూడా చెరుకు రసంతో కదా తయారవుతుంది. అంచేత ఈ చెరుకు రసంతో తయారైన ఐటెంలు మనకి నివేదన పెడతారు. ఆ తీపి నివేదన పెడతారు. అలాగే ఈవిడకు కూడా ఎక్కువగా ఈ రోజు నాటే మధుమాంసాలు పెట్టరు. ఈ భూవారాహి స్వామికి, భూవారాహి దేవికి ఎక్కువగా ఈ రోజుని మధుమాంసాలు పెట్టరు. ఎక్కువగా తీపియే నివేదన పెడతారు. తీపియే నివేదన పెడతారు. ఆ తీపిలోదే కొంత భాగం బలి మాత్రం ఖచ్చితంగా పెడతారు. ఈ బలి నివేదన లేకుండా దేవతాభ్య భూతేభ్య సహజంతుభి ఏతస్థాన నివాసిభ్య ఇదం బలి నమః అని ఆ పారమాన్నం ఏదో ఆ గుడాన్న ప్రీతమానసాయ నమః. గుడం అంటే కూడా బెల్లం, అది కూడా చెరుకు రసంతో తయారవుతుంది. చెప్పాను కదా, ఆవిడ చెరుకు రసంతో తయారైన ఐటెంలు చాలా ప్రీతిగా భుజిస్తుంది. అంచేత చెరుకు రసం, చెరుకు బెల్లం, పాటిక బెల్లం ఇలాంటివి, చక్కెర పొంగలి ఇలాంటివి బాగా నివేదన పెడతారు. ఆవిడ సంపూర్ణ అనుగ్రహం కలిగినట్టయితే మనకి సుక్షేత్రమైన భూమి బోల్డంత కలుగుతుంది. అంచేత ఈ రోజుని భూ వారాహి స్వామి, భూ వారాహి దేవిని ఆరాధించుకోవడం. అలాగే బొమ్మ బొరుసు అనుకున్నాం కదా, ఈ రోజుని అందులో మంత్రంలో చెప్పాడు కదా ఇందాక, ఓం నమో భగవతే ఓం నమో భగవతే వరాహమూర్తే వరాహమూర్తే భూర్భువ స్వాహ భూపతత్వం మే దేహి దేహి దాపయ దాపయ స్వాహ అంటే ఈ వరాహస్వామిని, లక్ష్మీ వరాహస్వామిని, ఏమని లక్ష్మీ వరాహస్వామిని కూడా మనం ఆరాధించినట్టయితే, వరాహస్వామిని ఆరాధించినట్టయితే ఆ వారాహి వరాహస్వామిని ఇద్దరు కలిపి తిరుపతి కొండలో వెంకటేశ్వర స్వామి ఉండడానికే భూమిని ఇచ్చాడు. వెంకటేశ్వర స్వామికే భూమిని ఇవ్వాలింది, ఆయనకి 7 కొండలు ఇచ్చాడు. ఎన్ని వేల ఎకరాలు కదా అని అంత భూమిని ఆయనకి ఇచ్చాడు వెంకటేశ్వర స్వామి నిలబడడానికి. అలాంటిది మనకి చిన్న కోరికలు ఇవ్వడం తీర్చుడు ఆయన అమ్మవారు తీర్చకుండా ఉంటుందా? అంచేత ఈ రోజు కూడా ఆ వారాహి స్వామి, వారాహిదేవి వరాహస్వామి ఒకే మొదటి వెంకటేశ్వర స్వామికి, తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి మొదట నైవేద్యం పెడతారు. అంచేత ఈ పూట ఆ వారాహి సహిత వరాహస్వామికి ఇద్దరికి కూడా మనం ఆరాధించుకున్నట్టయితే ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు వరాహస్వామి వారాహిదేవి ఇద్దరు కూడా సంపూర్ణ అనుగ్రహం కలుగజేస్తారు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రియాం చంద్రాం హిరణమయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమో నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమల.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదా సర్వజనం మే వసమానయ స్వాహా. ఓం సర్వబాధా ప్రశమనం త్రైలోక్యఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరివినాశనం. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రూపేభ్యः. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీకాంతాయ కళ్యాణధీర దీర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వైశాఖమాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభద్ర ప్రభూతాయ మంగళం శ్రీనుమతే. పంచాననాయ భీమాయ కరణీ భరాయ చ కౌండిన్యగోత్రజాతాయ మంగళం శ్రీనుమతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం ఆం ఓం ఆం ఓం ఆం గ్లౌం హుం హ్రీం క్రోం ఏ ఏ అస్త్రరూపిణి అమలవరయ ఓం అస్త్రరూపిణి అమలవరయ ఓం ఆది విష్ణు వామాంకస్థిత ఆది విష్ణు వామాంకస్థిత ఆదివారాహి ఆదివారాహి మమ సహ కుటుంబ సపరివారజనం రక్ష రక్ష మమ సహ కుటుంబ సపరివారజనం రక్ష రక్ష మమ సకల మనోరథం గురు గురు స్వాహ. ఓం ఆం గ్లౌం హుం హ్రీం క్రోం ఏహి ఏహి అస్త్రరూపిణి అమలవరయ ఓం ఆది విష్ణు వామాంకస్థిత ఆది వారాహి ఆదివారాహి మమ సహ కుటుంబ సపరివారజనం రక్ష రక్ష మమ సకల మనోరథం గురు గురు స్వాహ. ఓం నమో భగవతే ఓం నమో భగవతే వరాహమూర్తే భూర్భువ స్వాహ. భూపతత్వం మే దేహి దేహి దాపయ దాపయ స్వాహ. భూపతత్వం మే దేహి దేహి దాపయ దాపయ స్వాహ. శ్రీకాంతాయ కళ్యాణ ధీర ధీర్ధనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రియాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ మమావహ. ఓం ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. ఆవాహి సర్వాభ్యో దేవతాభ్యో నమః. ఇది పుష్పాంజలి నమస్కారం సమర్పయామి. ఇది హృదయాంజలి నమస్కారం సమర్పయామి. ఇది హృదయాంజలి నమస్కారం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ స్వరూప శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణి భూవరాహి దేవి నమః. భూవారాహి దేవి నమః. ఇది హృదయాంజలి నమస్కారం సమర్పయామి.